అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్. ఈ వీడియోలో మనం స్టార్ ఫీల్డ్ వాళ్ళది shark 1 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో shark 1 అనేది ఈ సంవత్సరం చాలా మంది రైతులు కూడా సాగు చేయడానికి అయితే రెడీ అవుతా ఉన్నారు. చాలా మంది కూడా సీడ్స్ అన్నింటిని కూడా కొనుక్కునేది దగ్గర పెట్టుకోవడం జరిగింది. సో డెఫినెట్ గా ఈ shark 1 గురించి తెలుసుకునే దానికంటే ముందు మన ఛానల్ ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you. ఎందుకంటే మన ఛానల్ నిన్ననే 5000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడం జరిగింది. సో మొన్ననే 5000 సబ్స్క్రైబర్ రీచ్ అవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా డెఫినెట్ గా ఫస్ట్ సబ్స్క్రైబర్ నుంచి 500 రీచ్ అయిన తర్వాత చేసిన సబ్స్క్రైబర్ అందరికీ కూడా చాలా చాలా thank you మన raithannaku samacharam ఛానల్ నుండి. సో ఇక ముందు కూడా మీరు ఇట్లనే ఆదరిస్తారని దానికి తగ్గట్టుగా నేను కూడా వీడియోలు చేస్తానని చెప్పి మీకైతే ప్రామిస్ చేస్తా ఉన్నా. సో ఇక డెఫినెట్ గా ఈ వీడియోని కూడా ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు డెఫినెట్ గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం ఎవరైనా shark 1 ని సాగు చేసి ఉంటే మీ అనుభవాన్ని కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకి మెయిన్ గా ఈ shark 1 గురించి చేయడానికి రీజన్ ఏంటంటే ఈ సంవత్సరం jini 26 తో పాటుగా కొంతమంది రైతులు అయితే ఈ shark 1 కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇది దీని రిజల్ట్ ఎట్లా ఉంది, ఈ సంవత్సరం సాగు చేసిన రైతుల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది, ఎట్లా ఉంది అనే దాని గురించి, ఇది వైరస్ ప్రభావం ఎట్లా ఉంది, దాంతోపాటు దీని మీద నల్లి ప్రభావం ఎట్లా ఉంది, దాన్ని తట్టుకోగలిగిందా లేదా, సో అనే దాని గురించి పూర్తిగా అయితే వీడియో చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక shark 1 గురించి ముందు చెప్పుకోవాలంటే ఇది ఎకరానికి వచ్చేసరికి మనకి 8 నుంచి 10 ప్యాకెట్ల వరకు పడుతుంది. ఇది ఎట్లా అంటే మనకి ట్రైల్లో కన్నా పెంచుకున్నట్టయితే. సో సీడ్ విషయంలో మరి ప్యాకెట్ కాస్ట్ ఎంత ఉంటుంది అని అంటే ప్యాకెట్ కాస్ట్ వచ్చేసరికి 700 వరకు ఉంది. ప్రజెంట్ మార్కెట్లో కూడా అంతే నడుస్తూ ఉంది. సో ఇంకో విషయం ఏంటంటే మరి ఇది ఏ సెగ్మెంట్ లోకి వస్తుంది, ఏ రేటు పోతుంది మార్కెట్లో, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది. సో నాకు తెలిసినంత వరకు అయితే ఇది తేజాతో పోల్చుకుంటే ఒక 1000 నుంచి 1500 2000 వరకు తక్కువ పోయే అవకాశం ఉంది. అంటే 20,000 వరకు తేజ ఉంది అనుకోండి రేటు, ఇది 19 నుంచి 15 18,500 ఆ రేట్లు అయితే మనకి సేల్ అయ్యే అవకాశం ఉంది, మనకి క్వాలిటీని బట్టి, ఏదైనా క్వాలిటీని బట్టి. దాని తర్వాత ఎంత దిగుబడి వస్తుంది, సో ఎంత దిగుబడి వచ్చింది ఈ సంవత్సరం, సో దానికి కారణాలన్నీ కూడా ఖచ్చితంగా మీకు ఈ వీడియో చెప్తా, ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. అయితే మెయిన్గా ఇది రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనం. అంటే పచ్చికాయగా మనం అమ్ముకోవచ్చు, దాని తర్వాత పచ్చిమిర్చిలాగా అమ్ముకోవచ్చు స్టార్టింగ్ వచ్చేటువంటి దిగుబడిని, దాని తర్వాత మనం పండుకాయ కూడా తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇది వైరస్ టాలరెన్స్ అని చెప్తా ఉన్నారు. దాంతోపాటు వైరస్ రాలేదంటే వైరస్ రాకుండా అయితే లేదు, వైరస్ వచ్చిన ఫీల్డ్లు ఉన్నాయి, వైరస్ రాని ఫీల్డ్లు ఉన్నాయి. సో ఇది మిక్స్డ్ ఆఫ్ మనకి రిజల్ట్ కనిపిస్తా ఉంది. అన్ని చోట్ల కూడా బాగుందని చెప్పుకోవడానికి లేదు, అన్ని చోట్ల బాగాలేదని కూడా చెప్పుకోవడానికి లేదు. నేను కనుక్కున్న ఫార్మర్స్ లో కొంతమంది కొద్దిగా వైరస్ వచ్చిందనో లేకపోతే కొద్దిగా మనకి నల్ల తామర తట్టుకోలేదనో కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. కొంతమంది అయితే బాగా వచ్చింది, మంచి దిగుబడి అయితే వచ్చిందని అంటే చెప్పి కొంతమంది ఫార్మర్లు చెప్పారు. అంటే ఇక్కడ రైతులు అంటే మనకి పంట పండించే రైతుల్లో ప్రాబ్లం లేకపోతే దీంట్లో ప్రాబ్లం అని చెప్పి చూసుకుంటే కొంచెం దీని జాగ్రత్తలు ఇంకెక్కువ తీసుకోవాలంటే నాకు అనిపించింది. మెయిన్గా ఏంటంటే jini 26 తో పోల్చుకుంటే, jini 26 తో పోల్చుకుంటే కొంచెం తక్కువే అని చెప్పుకోవచ్చు. అంత అంటే దిగుబడి విషయంలో యావరేజ్ చూసుకుంటే ఒక 15 నుంచి 25 క్వింటాలు అని చెప్పుకోవచ్చు దిగుబడి విషయంలో. అంటే కొంతమంది రైతులకైతే వైరస్ బ్లాక్ త్రిప్స్ తట్టుకోలేక చాలా వరకు తోటలు పోయినాయి అని కొంతమంది ఫార్మర్స్ చెప్పారు. ఆ ఫార్మర్ నెంబర్ కూడా ఇస్తాను మీకు. అంటే 15 క్వింటాల వరకు వచ్చిందని చెప్పారు. కొంతమంది ఫార్మర్స్ చెప్పారు, ఆ ఫార్మర్ నెంబర్ కూడా మీకు ఇస్తా, ఆయన కూడా ఫోన్ చేసి మాట్లాడొచ్చు. సో అతను మటుకి 35 క్వింటాలు 30 క్వింటాల పైన వచ్చింది అయితే మనకు చెప్పారు. అంటే ఇక్కడ ఫార్మర్స్ పండించే దాంట్లో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంది. అది మెయిన్గా ఏంటంటే మనం ముందుగా భూమిని ప్రిపేర్ చేసుకునే విధానం, మొక్కకి బలాన్ని ఇచ్చే విధానం, దాంతోపాటు టైం టు టైం రెగ్యులర్గా తోటకి ఏదైతే ప్రాబ్లం వచ్చిందో ఆ టైం టు టైం మనం రెగ్యులర్గా స్ప్రే చేసుకున్నట్టయితే డెఫినెట్గా ఇదైతే మంచి దిగుబడులు అయితే ఇస్తుంది. మరి కాయ సైజు విషయానికి వస్తే తేజాతో పోల్చుకుంటే అంటే సన్నగా కొంచెం పొడవు వచ్చింది, అంటే తేజ లాగానే కనిపిస్తూ ఉంటుంది. కానీ తేజాతో కంటే కొంచెం లావు వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో కూడా చెప్పాను కదా మీకు ఆల్రెడీ 1500 నుంచి 2000. మార్కెట్ ఫాస్ట్ ఉందంటేనే ఒక 1000 రూపాయలు తక్కువగా వెళ్ళిపోద్ది. మార్కెట్ మందం ఉందంటే ఖచ్చితంగా ఒక 2000 నుంచి 3000 కూడా తేడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఖచ్చితంగా మీరైతే గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే దీన్ని మనము హైట్ వచ్చేసరికి, చెట్టు హైట్ వచ్చేసరికి మంచి గుబురుగా పెరుగుద్ది. దాంతోపాటు హైట్ వచ్చేసరికి 5 ఫీట్స్ పైన వచ్చే అవకాశం ఉందన్నట్టుగా మనకి ఫార్మర్స్ చెప్పారు. అంటే 5 అడుగుల పైన వచ్చే అవకాశం ఉంది. సో దానివల్ల దీని అచ్చు కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే బెటర్. అంటే డెఫినెట్గా 34 ఇంచులు లేదా 36 ఇంచులు పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే హైట్ బాగా వస్తుంది. దాంతోపాటు మొక్కకి మొక్క మధ్య దూరం కూడా ఒక అడుగు పెట్టుకుంటే బాగానే ఉంటుంది, దానికి తగ్గ రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక విషయం, మనం మొక్క నాటుకున్న 60 రోజుల నుంచి మనకి మొదటి పచ్చికాయ నుంచి దిగుబడి తీసుకోవచ్చు. అంటే నేను మొదటి దిగుబడి అంటే పండుకాయ అంటారు, కానీ మొదటి దిగుబడి తీసుకోవచ్చు అంటే దాన్ని పచ్చికాయ అమ్ముకోవాలనుకుంటే మటుకు డెఫినెట్గా దీన్ని 60 రోజులు మొక్క వేసుకున్న తర్వాత 60 రోజులకి మనం పచ్చికాయ కటింగ్ చేసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు మల్చింగ్ వేసుకొని చేసుకుంటే చాలా సూపర్గా దీని రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇంకొకటి, ఇది పచ్చికాయ కోసుకున్న తర్వాత కూడా 30 క్వింటాల పైన వచ్చిన రైతులు అయితే ఉన్నారు. సో అంటే అది వాళ్ళ మన నెంబర్స్ లేవు కానీ మనం కనుక్కున్న దాన్ని బట్టి చెప్పారనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇది కాయ బరువు కానీ, కాయ కలర్ కానీ, దాంతోపాటు వైరస్ తట్టుకునే విధానం కానీ, దాంతోపాటు నల్లిని తట్టుకునే విధానం కానీ అన్ని కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మనం కొంచెం ఎర్లీగా అంటే ఆగస్టు నాటికి వేసుకుంటే మటుకు కొంచెం లేటుగా వేసిన వాళ్ళకి కొంచెం మన ఈ ప్రభావం కనిపించింది, నల్లి ప్రభావం కనిపించింది తోట మీద. కొంచెం తొందరగా వేసుకున్న రైతులకైతే ఆ ప్రభావం అయితే కనిపించాలి. ఆగస్టు మనకి సెకండ్ వీక్స్ లో కానీ థర్డ్ వీక్స్ లో కానీ ఆ టైంలో వేసుకున్న ఫార్మర్స్కి అయితే కొద్దిగా మనకి నల్లి ప్రభావం కనిపించలే. కానీ సెప్టెంబర్ దాటిన తర్వాత వేసిన రైతులకి కొంచెం కనిపించింది.
ఇంకొకటి ఏంటంటే సమ్మర్లో కొంతమంది ఆ మహారాష్ట్ర సైడ్ అయితే వాళ్ళు మనకి మేలో అట్లా టైంలో వేస్తూ ఉంటారు. ఆ ఫీల్డ్ చూసి వచ్చిన ఫార్మర్స్ కూడా చెప్పారు మనకి అక్కడ కొంచెం బాగా దిగుబడి వస్తుంది, ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి బ్లాక్ త్రిప్స్ ప్రభావం అనేది ఉండదు కాబట్టి. సో మొత్తానికి అయితే ఏదైతే shark 1 ఉందో స్టార్ ఫీల్డ్ వాళ్ళది, దీని మీద అయితే మిక్స్డ్ ఆఫ్ మనకి రిజల్ట్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి. మొత్తంగా మన వర్షంలో చెప్పుకోవాలంటే మనం మాట్లాడుకోవాలంటే ఇది కిట్టాకు వచ్చేసరికి జాగ్రత్తగా చేసుకుంటాం మట్టి 30 క్వింటాల పైన దిగుబడి వస్తుంది. కొంచెం ఏదైనా అటు ఇటుగా అయినంత మట్టి 15 నుంచి 25 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అంటే వైరస్ కానీ నల్లి ప్రభావం కానీ వస్తే 15 నుంచి 25 క్వింటాలు వస్తుంది. లేదు అంతా బాగానే ఉందనుకుంటే మట్టుకు 30 నుంచి 35 క్వింటాలు, 40 క్వింటాలు తీసిన ఫార్మర్స్ కూడా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మార్కెట్లో తేజతో పోల్చుకుంటే ఒక 1000 రూపాయలు తక్కువ పోద్ది, మార్కెట్ మందం ఉంటే మటుకు 2000 తక్కువ పోద్ది. కాయ సైజు కానీ కాయ కలర్ కానీ అంతా బాగానే ఉంటుంది. కొంచెం మనం దూరంగా చూసినప్పుడు కొద్దిగా మనకి ఇది తేజాలాగా కనిపిస్తా ఉంటుంది, కానీ తేజ కాదు. తేజతో పోల్చుకుంటే కొంచెం లావు వస్తుంది, వైరస్ టాలరెన్స్ కాబట్టి. ఇంకొక విషయం, ఇంతకు ముందు షార్క్కి ఇప్పుడు షార్క్ కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇంతకు ముందు షార్క్ ఏమో కొంచెం పొడవు తక్కువగాను కొంచెం లావుగా వచ్చేది. ఇప్పుడు వచ్చేటువంటి ఫీల్డ్ మనకి ఏదైతే shark 1 సీడ్స్ యాక్ట్ అయితే ఉన్నాయంటే కొంచెం బార్ వస్తుంది, కాయ తేజ టైప్లో వస్తుంది. కొంచెం అయితే దాన్ని సీడ్ అయితే మార్చడం జరిగింది. ఇంకా చూసుకుంటే ఇది చెట్టు సైజ్ వచ్చేసరికి 6 అడుగుల వరకు, 5 నుంచి 6 అడుగుల వరకు పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటు ఇది ఎక్కువ కటింగ్స్ చేస్తామంటే ఎక్కువగా మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఇది కోత కూలీ ఖర్చు విషయానికి వస్తే తేజలాగానే ఉంటుంది సేమ్, ఎందుకంటే కాయ సైజ్ చిన్నగా ఉంటుంది కాబట్టి తేజతో పోల్చుకుని కొద్దిగా ఉన్నా కానీ సో డెఫినెట్గా దానికి తగ్గట్టుగా కోత కూలీ ఖర్చు అయితే ఉండే అవకాశం ఉంది. ఇంకా మార్కెట్ రేట్ కూడా మీకు చెప్పా. ఇంకా ప్యాకెట్ ఖర్చు వచ్చేసరికి 700 వరకు ఉండింది ప్రజెంట్ మార్కెట్లో. దాంతోపాటు అన్ని రకాల నేలలు దీనికి సరిపోతాయి. బ్లాక్ సాయిల్ వస్తుంది దీనికి, దాంతోపాటు రెడ్ సాయిల్ కూడా దీనికి వస్తుంది. ఇంకా ఒక అచ్చు విషయానికి వస్తే కొంచెం దీన్ని మొక్కకి మొక్క మధ్య అడుగు దూరం పెట్టుకున్నా కానీ ఈ సాలుకు సాలుకు మధ్య దూరం బట్టి కొంచెం లాంగ్ పెట్టుకోవడం బెటర్. 36 ఇంచుల వరకు పెట్టుకుంటే మటుకు సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మొక్క హైట్ పెరుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనము గాలి వెలుతురు తగిలినట్టుగా ఉంచితే మటుకు ఖచ్చితంగా కాయలు కూడా బాగా కాసే అవకాశం ఉంది. దీన్ని రెండు రకాలుగా పచ్చికాయ అమ్ముకోవచ్చు, పండుకాయ కూడా రెండు రకాలుగా అమ్ముకోవచ్చు. సో ఇది ఇంకా తాలు శాతం వచ్చేసరికి తాలు శాతం చాలా తక్కువగా ఉంది. తాలు అయితే పెద్దగా దీంట్లో అవ్వలేదు. కొంచెం వర్షం పడినప్పుడు కొద్దిగా కాయ తెల్లగా అయ్యే అవకాశం అయితే ఉందన్నట్టుగా మనకి ఫార్మర్స్ చెప్పారు. సో ఇది మొత్తానికి ఎకరానికి వచ్చేసరికి మనకి 8 నుంచి 10 ప్యాకెట్లు మనకి నర్సరీ అయితే, లేదు మనం భూమి మీద వేసుకుంటే మటుకు 10 నుంచి ఒక 12-13 ప్యాకెట్ల వరకు పట్టే అవకాశం ఉంది. సో ఇది మొత్తానికి shark 1 సంబంధించిన పూర్తి సమాచారం. ఇంకేదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీరు ఈ సంవత్సరం shark 1 సాగు చేస్తున్నట్టయితే ఎటువంటి రిజల్ట్స్ వచ్చినా కింద కామెంట్ చేయండి, వాటిని కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Thank you very much, bye bye. అట్లనే వీడియో అయితే లైక్ కొట్టడం మర్చిపోకుండా నచ్చితే, దాంతోపాటు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ 10K subscriber డెఫినెట్గా రీచ్ అయ్యేదానికి గట్టిగా ప్రయత్నం చేద్దాం. Thank you very much, bye bye.